యేసయ్యా మాతో మాట్లాడండి ప్రభా. ఈ ఆరాధనలో మమ్మల్ని మేము సిద్ధపరచుకున్నట్లుగా, ఇదిగో అతిక్రమము దాచేవాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడే దేవుని కనికరాన్ని పొందుతాం. నిజంగా ఇక్కడి నుంచి మేము కనికరాన్ని పొందుకుని వెళ్ళాలి, గొప్ప సమాధానాన్ని పొందుకుని వెళ్ళాలి, గొప్ప విడుదల, గొప్ప అభిషేకము. ఏ స్థితిలో నామకార్థం మాలో ఉండక ఒక గొప్ప ఉద్యమము తండ్రి, ఒక గొప్ప జీవము నాయన. మా పిల్లలకు మా పోలికలు వచ్చినట్లుగా మేమందరం కూడా నీ రక్తం చేత విమోచించబడి నీ పిల్లలంగా ఉన్న మేము నీ పోలికలోనికి మేము మారినట్లుగా ఈ సభలు ఉపయోగపడాలి ప్రభా. ఇదిగో ఈ ఆఖరి కొడుకు ద్వారా నీ సేవకుడు నోట నుండి వెల్లడవుతున్న ప్రతి మాట ప్రతి హృదయంలో నిలిచి ఫలించాలి ప్రభా.
ఆఖరి కొడుకు ద్వారా నీ సేవకుడు నోట నుండి వెల్లడవుతున్న ప్రతి మాట నిలిచి ఫలించాలి ప్రభా.
పరిశుద్ధాత్ముడా, ఇప్పుడు ఒక్కొక్కరిని తాకండి, ఒక్కొక్కరిని సంచరించండి, ఒక్కొక్కరిని ఒప్పింపచేయండి.
పరిశుద్ధాత్ముడా, ఇప్పుడు ఒక్కొక్కరిని తాకండి, ఒక్కొక్కరిని సంచరించండి, ఒక్కొక్కరిని ఒప్పింపచేయండి.
వాక్యమని విత్తనములు వెల్లడవుతూ ఉండగా వారి హృదయాలు తెరవండి.
వాక్యం వెల్లడవుతూ ఉండగా
అందరూ కూడా చేతుల పైకి హల్లెలూయా.
హల్లెలూయా.
ఆరాధనా నీకే, అనుదినము నీకే, ఆరాధనా నీకే, అనుదినము నీకే. అందరూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ నన్ను ఎంతో ప్రేమించుచు సిలువపై బలి అయితివి, నా కొరకే రక్తము కార్చి కలంకము కడిగితివి. నన్ను ఎంతో ప్రేమించుచు సిలువపై బలి అయితివి, నా కొరకే రక్తము కార్చి కలంకము కడిగితివి. పుట్టక ముందే వేరుపరచే నీ కొరకే బ్రతకాలని, పుట్టక ముందే వేరుపరచే నీ కొరకే బ్రతకాలని. చేతులెత్తే ఆరాధన నీకే, అనుదినము నీకే యేసయ్యా, ఆరాధన నీకే, అనుదినము నీకే. చప్పట్లు కొడుతూ తండ్రి అయిన దేవుడు మనలంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన యేసుని లోకానికి పంపించి తన సిలువ రక్తము చేత మనందరి పాపములకు పరిహారముగా, ఎస్ మనకు సమాధానముగా ఆయన్ని మనకు పంపించి, ఎస్ నీ కోసం నా కోసం నలిగిపోయిన దేవుడు, నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడు నీకు తండ్రిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
నీకు సాక్షిగా అందరూ కూడా ఆరాధనలు అడుగుదాం. హోలీ తండ్రివైన నా దైవమా, తండ్రివి పరమా తండ్రివి, తండ్రివైన నా దైవమా, తండ్రివి పరమా తండ్రివి, ఘన మహిమ ప్రభావములు ఎప్పటికి నీకేనయ్యా. ఘన మహిమ ప్రభావములు ఎప్పటికి నీకేనయ్యా. మహిమయు ఘనతయు తండ్రివి నీకేనయ్యా. మహిమయు ఘనతయు తండ్రివి నీకేనయ్యా. నన్ను ఎంతో ప్రేమించుచు సిలువపై బలి అయితివి. కడిగితివి. చప్పట్లు కొడుతూ అందరూ కూడా యేసయ్యా, నీ రక్తంతో మరొకసారి మమ్మల్ని కడగండి ప్రభా. ఈరోజు ఏ గాయంతో వచ్చావో, ఈ ఆఖరి రోజు సభలో దేవుడు తన ఉద్దేశము తన చిత్తము నీ జీవితంలో జరిగించలాగున నీ పూర్తి అధికారము దేవునికి అప్పగించుకున్నట్లయితే, ఎస్ నేను అనే దాన్ని చంపి నాలో నువ్వు బ్రతుకు ప్రభువా, నాలో నువ్వు జీవించు ప్రభువా అని నిన్ను నువ్వే యేసయ్యకి సజీవ యాగంగా అప్పగించుకుంటే నిన్ను దీవించగలిగిన దేవుడు, నిన్ను నడిపించుటకు సమర్థుడైన దేవుడు. ఇదిగో నీ తల్లి అయినా మరిచినా మరిచినేమో గాని నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. యేసు ప్రభు నమ్మదగిన దేవుడై నీకు తోడే ఉండేవాడై నీ కాపరిగా ఉన్న దేవుడైన చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ నీ రక్తంతో ఆ తండ్రితో సమాధానం కలగా చేశావు. నీ రక్తంతో నా తండ్రితో సమాధానం కలగా చేశావు. పాపమే లేని కుమారునిగా నిలబెట్టినావు నీ ఎదుట. పాపమే లేని కుమారునిగా నిలబెట్టినావు నీ ఎదుట. ఆరాధన నీకే, అనుదినము నీకే యేసయ్యా, ఆరాధన నీకే, అనుదినము నీకే. చప్పట్లు కొడుతూ యేసయ్య శరీరము మన కోసమే చీల్చబడింది. యెషయా గ్రంథం యాభై మూడు ఐదు ప్రకారం ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగుతూ ఉన్నది. ఎస్, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం ప్రకారం యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. యోహాను సువార్త పద్నాలుగు ఆరు ఆరు ప్రకారం నేనే మార్గమును సత్యమును జీవమునన్న యేసు నీకు కాపరిగా ఉన్నాడు. ఎస్, అందరూ చప్పట్లు కొడుతూ ఆ ఘనమైన నామాన్ని, జీవించుచున్న నామాన్ని సేవిద్దాం. శరీరమను తెరను చీల్చి నూతన మార్గము తెరచితివి. శరీరమను తెరను చీల్చి నూతన మార్గము తెరచితివి. అతి పరిశుద్ధ స్థలమునకు ప్రవేశించే ధైర్యము కలిగినదే. అతి పరిశుద్ధ స్థలమునకు ప్రవేశించే ధైర్యము కలిగినదే. మహిమయు ఘనతయు తండ్రివి నీకేనయ్యా. మహిమయు ఘనతయు తండ్రివి నీకేనయ్యా. ఆరాధన నీకే, అనుదినము నీకే యేసయ్యా, ఆరాధన నీకే. అందరూ చప్పట్లు కొడుతూ ఆరాధన నీకు. అందరూ చేతులెత్తి ఆ ఘనమైన నామానికి ఆరాధన. ప్రతి ఒక్కరూ చేతులెత్తి, ఎంతమంది ఇక్కడ బ్రతుకున్నారో, ఎంతమందికి చేతులు ఉన్నాయో, ఇక్కడ బ్రతుకున్న వారు చేతులున్న వారు ఆ ఘనమైన నామమును. ఎస్, యేసయ్యా నన్ను కన్న తండ్రి, యేసయ్యా నా ప్రాణనాథ, యేసయ్యా నన్ను కన్న తండ్రి, యేసయ్యా నా ప్రాణనాథ, నీ పాదం కన్నా మిన్నైనది విశ్వమంతా వెతికినా ఏమీ ఉండదు. నీ పాదం కన్నా మిన్నైనది విశ్వమంతా వెతికినా ఏమీ ఉండదు. యేసయ్యా నన్ను కన్న తండ్రి, యేసయ్యా నా ప్రాణనాథ. అందరూ యేసయ్యా నన్ను కన్న తండ్రి, యేసయ్యా నా ప్రాణనాథ, యేసయ్యా నన్ను కన్న తండ్రి, యేసయ్యా నా ప్రాణనాథ. ఆరాధన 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 పరిశుద్ధాత్మనికే ఆరాధన, తోడయున్న దేవానికే ఆరాధన, పరిశుద్ధాత్మనికే ఆరాధన, తోడయున్న దేవానికే ఆరాధన, కరుణగల్ల తండ్రినికే ఆరాధన, మార్గం చూపే దేవానికే ఆరాధన, కరుణగల్ల తండ్రినికే ఆరాధన, మార్గం చూపే దేవానికే ఆరాధన. ఆకాశ గగనాలను నీ చేనతో కొలిచితివి, ఆకాశ గగనాలను నీ చేనతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడ తీసిన నా యేసయ్యా, వేలాడ తీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన. వ్యాధులను తొలగించినావు, మృతులను మరిలేపినావు, వ్యాధులను తొలగించినావు, మృతులను మరిలేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. నా యజమానుడవు నీవేనని అనుకోని గడియలో వస్తావని, నా యజమానుడవు నీవేనని అనుకోని గడియలో వస్తావని, నీకన్నా నాకెవరు ఉన్నారని, నీకన్నా నాకెవరు ఉన్నారని, నీ సాక్షిగా ఇలలో బ్రతకాలని, నీ సాక్షిగా ఇలలో బ్రతకాలని, నీ సాక్షిగా ఇలలో బ్రతకాలని. అందరూ చేతులెత్తి ఈ సభలో నువ్వు యేసయ్యకు సాక్షిగా బ్రతకడానికి ఇక్కడికి వచ్చి వాక్య పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులు మనందరిని కూడా యేసు స్వరూపంలోనికి మార్చడానికే.
మనందరిని కూడా యేసు స్వరూపంలోనికి మార్చడానికి ఇక్కడ ఎవ్వరికి మహిమ వద్దు ప్రభా.
ఇక్కడ ఎవ్వరికి మహిమొద్దు ప్రభా, నీ పరిశుద్ధ నామానికి, నీ ఘనమైన నామానికే మహిమ.
నీ పరిశుద్ధ నామానికి, నీ ఘనమైన నామానికే మహిమ.
ఈ సభలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నీ స్వరూపంలోనికి మారాలి ప్రభా.
ఈ సభలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నీ స్వరూపంలోనికి మారాలి ప్రభా.
అందరినీ పోలికలోనికి మారాలి ప్రభా.
అందరినీ పోలికలోనికి మారాలి ప్రభా.
లోకము దాని ఆశలు గతించిపోతున్నాయి ప్రభా.
లోకము దాని ఆశలు గతించిపోతున్నాయి ప్రభా.
ఈ లోకంలో బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే బాబు. ఆ అనుభవంలోనికి, ఆ కృపలోనికి మమ్మల్ని నడిపించండి. అందరి చేతులెత్తి యేసయ్యా, ఈ ఆఖరి సభలో, ఇదిగో ఈ ఆఖరి కొడుకులో నీ సేవకులను మా మధ్యలోనికి క్షేమంగా తీసుకొచ్చావు ప్రభా. నువ్వు మాట్లాడుతూ ఉండగా వినగలిగిన చెవు మాకివ్వు, గ్రహించగలిగిన హృదయాన్ని మాకివ్వు. అందరూ కూడా నోరు తెరిచి అడగండి. ఎవరైతే ఈ మాట అడుగుతారో యేసయ్య వారిని ఈరోజు దాటిపోవడం. యేసయ్య నమ్మదగిన దేవుడు, నాతో మాట్లాడు ప్రభా. ఇదిగో సేవకుడిలో నుండి ముక్కు సూటిగా నాతో మాట్లాడు ప్రభు. ఎవరైతే తన అధికారానికి అప్పగించుకుంటున్నారో వారితో తేటగా దేవుడు మాట్లాడబోతూ ఉన్నాడు.
మాట్లాడబోతూ దేవుని మాట మనల్ని జీవించి పరిశుద్ధాత్మ దేవుడు వాక్య రూపంలో మనల్ని తాకు.
దేవుని మాట మనల్ని జీవింపజేస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు వాక్య రూపంలో మనల్ని తాకబోతున్నాడు. దేవుని మాట స్థితిగతులను మార్చగలుగుద్ది.
దేవుని మాట స్థితిగతులను మార్చగలుగుద్ది.
దేవుని మాట లేని వాటిని ఉన్నట్టుగా పిలవగలుగుద్ది.
పిలవగలుగుద్ది
ఎస్, యేసయ్య మాట మాత్రమే మన జీవితానికి ఆధారం అవ్వాలి.
మాత్రమే ఆధార
ఈరోజు సేవకుల నుంచి మాట్లాడుతూ ఉన్నాం, అందరూ కూడా ఆయన అధికారానికి అప్పగించుకుందాం ప్రభా. ఈ ఆఖరి సభలో ఉన్నారు. రేపటి నుండి ఇక్కడ సభలు ఏం జరగవు, రేపేం జరుగుద్దో మనకు తెలియదు. ఇదే మిక్కిలి అనుకూల సమయము. మారు మనసు పొందండి, దేవుని వైపు తిరగండి, అభిషేకం కోసం దేవునికి ప్రార్థన చేయండి.
సమయము మారు మనసు పొందండి.
హల్లెలూయా. యేసు రాజా నీ మహిమ నాలో ఉండని, యేసు రాజా నీ కొరకు నన్నే బ్రతకని. చెప్తారా ఈ మాట? అందరూ స్వరం తెరిచి చెప్పండి ఆరాధనలో. యేసు రాజా నీ కొరకు నన్నే బ్రతకని. అందరూ స్వరం తెరిచి చెప్పండి. యేసు రాజా నీ మహిమ నాలో ఉండని, నీ కన్నా నాకెవరు ఉన్నారని. చెప్పండి. నీ కన్నా నాకెవరు ఉన్నారని, నీ సాక్షిగా నేను బ్రతకాలని, నీ సాక్షిగా నేను బ్రతకాలని, పెండ్లి కుమారుడవు నీవేనని, వెలుగుచున్న దివిటీని నేనేనని, పెండ్లి కుమారుడవు నీవేనని, వెలుగుచున్న దివిటీని నేనేనని, కలంకమెలేని కన్యకనై ప్రియుడా నీతో కలవాలని, కలంకమెలేని కన్యకనై ప్రియుడా నీతో కలవాలని. యేసు రాజా నీ మహిమ నాలో ఉండని. యేసు రాజా నీ కొరకు నన్నే బ్రతకని.
కొరకు బ్రతకని
చెప్పలే యేసు రాజా నీ మహిమ నాలో ఉండని.
యేసు రాజా నాలో ఉండని
యేసు రాజా నీ కొరకు నన్నే బ్రతకని.
యేసు రాజా కొరకు నన్నే బ్రతకని
నీ కన్నా నాకెవరు ఉన్నారని, నీ కన్నా నాకెవరు ఉన్నారని, నీ సాక్షిగా ఇలలో బ్రతకాలని, నీ సాక్షిగా ఇలలో బ్రతకాలని, నీ సాక్షిగా ఇలలో బ్రతకాలని, నీ సాక్షిగా ఇలలో బ్రతకాలని.
నాకెవరు ఉన్నారని నాకెవరు ఉన్నారని సాక్షిగా బ్రతకాలని, సాక్షిగా బ్రతకాలని, సాక్షిగా ఇలలో బ్రతకాలని, సాక్షిగా ఇలలో బ్రతకాలని.
మహోన్నతుడు అయిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, ఈ ఆరాధనలో నిలబడిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి తండ్రి.
తండ్రి పరిశుద్ధుడైన.
ఏ గాయంతో వచ్చినా, ఏ బాధతో వచ్చినా, ఎలాంటి మనసుతో, ఎలాంటి గాయంతో, ఎలాంటి దుఃఖంతో ఇక్కడికి వచ్చారో తండ్రి, ఏ ఒక్కరూ వట్టి చేతులతో తిరిగి వెళ్ళకూడదు. నీ సేవకుడిని నిలబెట్టుకుని మాట్లాడుతూ ఉండగా నీ వాక్యం ద్వారా ఇక్కడ పరిశుద్ధాత్మ కార్యాలు జరుగునుగాక. ఈ స్థలమంతా మరొకసారి యేసుక్రీస్తు రక్తము ప్రోక్షించబడుగాక. ఇదిగో ఇక్కడ ఉన్న సౌండ్ సిస్టమ్ మీద, ఇక్కడ ఉన్న బిడ్డలందరి మీద, ఈ వాతావరణం అంతటి మీద కూడా నజరేయుడైన యేసు రక్తము ప్రోక్షించబడుగాక. ప్రతి అపవిత్ర ఆత్మలను, ఈ వాక్యానికి, ఈ వాక్య పరిచర్యకు విరోధంగా పోరాడే ప్రతి దుష్ట ఆత్మలను యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. నీ వాక్యం అనే విత్తనములు వెల్లడవుతుండగా ప్రతి హృదయము యేసు నామములో తెరవబడుగాక. ప్రతి నిద్రాత్మను, మందాత్మను యేసు నామములో గద్దిస్తున్నాం ప్రభువా. ఈ స్థలమంతా కూడా పరిశుద్ధాత్మ సన్నిధితో నింపబడుగాక, దేవుని వాక్కుతో నింపబడుగాక, దేవుని సన్నిధితో నింపబడుగాక, దేవుని అభిషేకంతో నింపబడుగాక. వచ్చిన వారందరినీ దీవించండి. నీ సేవకుడికి బలమిచ్చి మాతో మాట్లాడండి. మీ చిత్తమేమై ఉందో అది మా ప్రాంతానికి, మా పట్టణానికి, మా బ్రతుకులకు, మా జీవితానికి ఏది కావాలో అది మాట్లాడి మహిమ, ఘనత, ప్రభావాలు మీరొక్కరే పొందమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో ఈ ఆరాధన అంతటిని కూడా సమర్పించి ఈ మనవులన్నీ అడిగి వేడి పొందుకుని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరూ కూడా దయచేసి మీ స్థలాల్లో కూర్చున్నాము.